Hi friends, welcome to our channel friends. ఈరోజు మేమైతే లేపాక్షికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఫ్యామిలీతో కలిసి. లేపాక్షి ఎప్పుడు చూడలేదు, అందుకనేసి అందరం కలిసి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా లేపాక్షిలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇలా లేపాక్షిలోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ నంది దగ్గరికి వెళ్ళాం ఫ్రెండ్స్. నంది దగ్గర చూసుకుని తర్వాత టెంపుల్ చూద్దాంలే అన్నట్టుగా నంది దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ నంది చాలా ప్రత్యేకమైనది ఫ్రెండ్స్. అంటే ఒకే రాయితోనే మొత్తం నంది విగ్రహాన్ని అంతా తయారు చేశారు ఫ్రెండ్స్. అందులోనూ ఇక్కడ చాలా పెద్దది నంది, చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనేసి ఫేమస్ ఇక్కడ నంది. అలాగే ఎక్కడెక్కడి నుంచో చూడడానికి వస్తారు ఫ్రెండ్స్ లేపాక్షి. లేపాక్షి అనేది చాలా పురాతనమైన టెంపుల్ ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇక్కడ వీరభద్ర స్వామి ఉంటాడు ఫ్రెండ్స్. అలాగే దుర్గమ్మ, విష్ణువు అలా అందరూ ఉంటారు ఫ్రెండ్స్. ఇలా మేమందరం కలిసి ఫ్యామిలీతో సరదాగా ఇలా వీడియోస్ అనేటివి తీసుకున్నాము. చూడండి ఎంతమంది ఎక్కడెక్కడి నుంచో చాలా మంది వస్తారు ఫ్రెండ్స్ చూడడానికి. అలాగే తర్వాత మేము టెంపుల్లోకి అయితే బయలుదేరి వెళ్తున్నాము. టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు అందరం అలా కలిసి వెళ్ళాము. టెంపుల్ యాక్చువల్గా లోపలికి వెళ్ళిన తర్వాత ఫోన్ అలౌ లేదు ఫ్రెండ్స్. లేదంటే దుర్గమ్మని, విష్ణు స్వామిని అందరినీ చూపించేదాన్ని. కానీ లోపలికి అయితే ఫోన్ అలౌ చేయలేదు. జస్ట్ ఎంట్రన్స్ వరకు అయితే చూసుకున్నాం. ఇలా ఎంట్రన్స్ ఉంటుంది. ఇలా స్వామి బయట వినాయక స్వామి ఉంటుంది, విగ్రహం అనేది రాయితో తయారు చేసింది ఉంటుంది. అలాగే చూడండి ఫ్రెండ్స్, లేపాక్షి అంతా బయట ఇలా ఉంటుంది. లోపల బయట అంటే గుడిలోకి ఎంటర్ అయిన తర్వాత ఇదంతా ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క స్తంభానికి ఒక్కొక్క స్తంభానికి ఇలా నీట్గా చెక్కింటారు ఫ్రెండ్స్. ఎంత నీట్గా పర్ఫెక్ట్గా ఉంటాయంటే ఇవి అసలు చెక్కు చెదిరిండవు అసలు. చూడండి, ఇలా స్తంభం అనేది ఒకటి ఉంటుంది. ఈ స్తంభము ఇట్లా గాల్లో తేలుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీని కింద ఏదైనా క్లాత్ కానీ ఏది పెట్టినా అలా స్ట్రైట్గా వస్తుంది. కొంచెం మాత్రమే, కొన మాత్రమే అలా తగులుకొని ఉంటుంది ఫ్రెండ్స్ భూమికి. దీన్ని గాల్లో వేలాడే స్తంభం అంటారు. తర్వాత ఇలా లోపలికి కొంచెం ఎంటర్ అవ్వగానే ఇలా శివలింగం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద పడగ ఉందో. అలా పడగల కింద ఇలా శివలింగం అనేది చాలా అందంగా చూడడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా మంది వస్తారు ఫ్రెండ్స్ విజిట్స్ చూడడానికి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. మాకు దగ్గర, కానీ మేము ఎప్పుడూ వెళ్ళలేదు, అందుకోసం అనేసి వచ్చాము. మేము అలా అక్కడ చూసి తర్వాత దేవుడిని నమస్కారం చేసి అలా వచ్చాం ఫ్రెండ్స్. తర్వాత చూడండి, ఇలా లోపలికి ఇంకొంచెం లోపలికి అలా వెళ్ళగానే ఇక్కడ మామూలుగా సీతాదేవి అమ్మవారిది పాదం అనేది ఇక్కడ ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ సీతాదేవి అమ్మవారి పాదంలో ఎనీ టైం వాటర్ అనేటివి వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఆ వాటర్ని అందరం నీట్గా తల మీద చల్లుకొని ఇది చేసుకుంటారు. చూడండి పాదం అనేది ఎలా ఉందో. ఆ పాదంలో నుంచి వాటర్ అనేటివి ఎనీ టైం అలా వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా ఆగిపోవు. ఎలాంటి రోజైనా సరే ఆ వాటర్ అనేవి అలా వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. అంత ప్రత్యేకత ఉంది లేపాక్షికి. కాబట్టి తప్పకుండా మీరు ఎప్పుడైనా విజిట్ చేయండి. మా పిల్లలు తల మీద వేసుకోండి అంటే అలా వాటర్ అన్నిటిని ఇది చేసుకుంటారు. ఎన్ని వాటర్ అన్నీ తీసేసినా కూడా మళ్ళీ వాటర్ అనేటివి అందులోకి వాటంతట అవే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, అందరూ వచ్చి వాటిని అలా తల మీద చల్లుకొని పోతుంటారు. ఇది సీతాదేవి అమ్మవారి యొక్క అడుగు ఫ్రెండ్స్. ఇది ఆమె యొక్క అడుగు చూడండి అలా ఫ్రెండ్స్. తర్వాత ఇలా వస్తే స్తంభాల దగ్గర మా పిల్లలు ఇలా ఆడుకుంటూ ఉన్నారు. అలా ఇద్దరిని కూర్చోబెట్టేసి ఫొటోస్ వీడియోస్ తీసాము. వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళది. అయినా ప్రతి ఒక్క స్తంభం దగ్గర ఒక్కొక్క శిల్పాలను చెక్కి ఉంటారు ఫ్రెండ్స్. అవి ఎన్ని సంవత్సరాలు పురాతనమైన టెంపుల్ కదా, అయినా కూడా ఎంత నీట్గా అవి చెక్కు కొంచెం కూడా చెదరకుండా నీట్గా ప్రతి ఒక్క స్తంభం మీద శిల్పాలు అనేటివి అంత పర్ఫెక్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. స్తంభాలు కూడా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. అలాగే మేము మా ఆయన కూడా అలా రీల్ ఫొటోస్ అనేటివి వీడియోస్ అనేటివి తీసుకున్నాము. తర్వాత చూడండి అందరూ తీసుకుంటున్నారు. అన్ని స్తంభాలు ఉన్నాయి చూడండి టెంపుల్లో. టెంపుల్ మొత్తం ఎక్కువ స్తంభాలతోనే. ఇంకా తర్వాత ఫైనల్గా అక్కడ ఒక ఫోటో అనేది తీసుకునేసి తర్వాత ఇంక మేము బయలుదేరేసి వస్తున్నాము. అలా అదంతా గుడి బయట ఫ్రెండ్స్ అది. తర్వాత మేము ఇక్కడ గరుడ పక్షి ఇందాక చెప్పాను కదా, నంది దగ్గర ఒక గరుడ పక్షి ఉంటుందని, అక్కడికి వచ్చాము. పైన వరకు అయితే ఉన్న స్టెప్స్, కానీ గరుడ పక్షి దగ్గరికి అయితే వెళ్ళలేము. ఇది చాలా పెద్దగా ఉంటుంది గరుడ పక్షిది విగ్రహాన్ని పెట్టారు అక్కడ చేయించి. అక్కడికి వెళ్ళలేము, కానీ దగ్గర వరకు వెళ్ళగలము. వెళ్ళి ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు, కానీ దాన్ని ఇంకా తాకే అంత దగ్గర వరకు అయితే వెళ్ళలేము. చూడండి అది అంత హైట్లో ఉంటుంది. లొకేషన్ పైనకి ఎక్కిన తర్వాత అంత లొకేషన్ అంతా ఎంత బాగా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి టూరిస్ట్ ఎంతమంది వచ్చారో చూడడానికి, అంత ఫేమస్ అన్నమాట ఇక్కడ స్వామి టెంపుల్. చూడండి అది అలా గరుడ పక్షి అనేది అలా పైన ఉంటుంది. ఇంకా ఇక్కడ దాకానే స్టాప్ అనమాట, ఇంకా అక్కడికి వెళ్ళలేము. ఇక్కడ కొండపై దాకా వచ్చి అందరూ చూసేసి ఫొటోస్ తీసుకొనేసి ఇంకా వెళ్ళిపోతూ ఉంటారు. మీరు కూడా లేపాక్షి ఎప్పుడు చూడనట్లయితే ఫస్ట్ వచ్చి ఇక్కడ ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. చూడడానికి చాలా బాగుంది ప్లేస్. అందులోన ప్రత్యేకమైన టెంపుల్ ఫ్రెండ్స్ ఇది. ఇందులో ఇంకా చూడడానికి చాలా ఉన్నాయి. నేనైతే అన్ని వీడియో తీయలేకపోయాను. స్తంభాలు, టెంపుల్ చూడడానికి చాలా బాగుంది. చాలా మెమరీస్ అనేవి కలెక్ట్ చేసుకోవచ్చు. వచ్చి ఒకసారి విజిట్ చేయండి.